హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. కారం కారంగా పుల్లపుల్లగా palli chat ఈ విధంగా చేసుకుని తింటే నోటికి భలే ఉంటుందండి. మరి లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా పల్లీలు నానపెట్టుకోవాలి. నేను రెండు కప్పులు పల్లీలు నానపెట్టానండి. పల్లీల క్వాంటిటీ అనేది ఎక్కువ తీసుకోవచ్చు అండి, తక్కువ తీసుకోవచ్చు. నేనైతే రెండు కప్పులు తీసుకున్నాను. మీరు కప్పుతో కూడా చేసుకోవచ్చు, కానీ బాగా నానపెట్టుకోవాలండి. ఇప్పుడు రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఇప్పుడు ఈ పల్లీల్ని కుక్కర్లో వేసేసుకోవాలి. కుక్కర్లో వేసిన తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు పోసుకోవాలండి. వాతావరణం చల్ల చల్లగా ఉంది కదండి, ఇలా వేడివేడిగా చేసుకుని తింటే నోటికి భలే ఉంటుంది. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసేసి మూడు విజిల్స్ రానివ్వాలి. ఆల్రెడీ నానపెట్టినాయి కాబట్టి మూడు విజిల్స్ సరిపోతుందండి. చూడండి, మీకు మూడు విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తున్నాను. పల్లీలు అనేది ఈ విధంగా ఉడికించుకోవాలి. మనం చేత్తో పట్టుకుని చూస్తే పల్లి అనేది రెండు సగాలైతే సరిపోతుందండి. ఈ విధంగా ఉడికించుకుని వాటర్ తీసేసి ఒక బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీల్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ అయినా సగమే వేసుకోండి, టమాటా కూడా సగమే వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత చిన్న స్పూన్ తోటి సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోవచ్చు. తర్వాత చిన్న స్పూన్ తోటి ఆమ్చూర్ పౌడర్ వేసుకోవాలండి. ఆమ్చూర్ పౌడర్ ఎలా చేసుకోవాలో ఆల్రెడీ మన ఛానల్లో వీడియో ఉందండి. ఎవరైనా చూడని వారు ఉంటే ఒకసారి చెక్ చేయండి. మీ దగ్గర ఆమ్చూర్ పౌడర్ లేనట్టయితే కొంచెం నిమ్మరసం ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక చిన్న స్పూన్ తోటి చాట్ మసాలా వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను కారం వేసుకోవాలండి. తర్వాత ఒక బద్ద నిమ్మరసం పిండుకోవాలి. నేను ఆల్రెడీ ఆమ్చూరు పౌడర్ వేసాను కాబట్టి చిన్న నిమ్మకాయ బద్దని పిండాను. అదే మీరు ఆమ్చూరు పౌడర్ వేయకపోతే నిమ్మరసం కొంచెం ఎక్కువ వేసుకుంటే సరిపోతుందండి. ఇంతేనండి, అన్నీ కలిసేలాగా బాగా కలిపేసుకోవడమే. చిటికెలో చేసేసుకోవచ్చండి. నేను చేసి చూపించిన palli chat మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.